నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈరోజు కువైట్లో ఉన్న దినార్ రేటు విలువ గురించి తెలుసుకున్నా ఈరోజు కువైట్లో ఒక దినారు రెండు వందల ఎనభై రూపాయల యాభై ఒక్క పైసాగా ఉంది వెయ్యి రూపాయలకు మూడు దినార్ల ఐదు వందల అరవై నాలుగు ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది పదివేల రూపాయలకు ముప్పై ఐదు దినార్ల ఆరు వందల నలభై ఫిల్స్ ఇరవై వేల రూపాయలకు డెబ్బై ఒక్క దినారు రెండు వందల ఎనభై ఫిల్సు ముప్పై వేల రూపాయలకు నూట ఆరు దినార్ల రెండు వందల ఎనభై ఫిల్స్ అయితే మనం జీల్చాల్సి ఉంటుంది నలభై వేల రూపాయలకు నూట నలభై రెండు దినార్ల ఐదు వందల అరవై ఫిల్సు యాభై వేల రూపాయలకు నూట డెబ్బై ఎనిమిది దినార్ల రెండు వందల ఫిల్స్ లక్ష రూపాయలకు మూడు వందల యాభై ఆరు దినార్ల నాలుగు వందల ఫిల్స్ అయితే మనం చీల్చాల్సి ఉంటుంది అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక దినారు రెండు వందల ఎనభై రూపాయల యాభై మూడు పైసలుగా ఉంది నిన్నటికి ఈ రోజుకి రెండు పైసలు తగ్గి ఈ రోజు కువైట్లో ఒక దినారు రెండు వందల ఎనభై రూపాయల యాభై ఒక్క పైసా వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి అలాగే ఈరోజు కువైట్ దినార్ రేటులో స్వల్ప మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మార్కెట్ నిపుణులు తెలిపారు ఇవన్న ఈ రోజు కువైట్లో ఉన్న దినార్ రేటు మరిన్ని విశేషాలతో రేపటి వేడుకలుద్దాం అంతవరకు అందరూ ఎందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న జై హింద్